అవకాశాలు పూర్తిగా అడుగంటిన వాళ్ళని రెంటికి చెడ్డ రేవడు అంటారు. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు మంత్రిగా వెలుగొందిన, ఒకప్పుడు బుల్లితెర మీద తన టాలెంట్ మొత్తం చూపించిన రోజా పరిస్థితి ఇలాగే తయారైంది. ప్రస్తుతానికి ఆవిడ రాజకీయాల్లో కూడా అవకాశాలు లేక ఆవిడ చెన్నైలో నివాసం ఏర్పరచుకున్నారు. ఇప్పుడు మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో తను చేసిన పాత షో కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. అదే జబర్దస్త్లో మళ్ళీ తను ప్రయత్నాలు చేస్తున్నట్టు, అందుకు మల్లెమాల ప్రొడక్షన్ కాదని చెప్పినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. ఇక శ్యాంప్రసాద్ రెడ్డి శ్యాంప్రసాద్ రెడ్డిని ఒక రెండు మూడు రోజుల క్రితం రోజా సంప్రదించి జబర్దస్త్లో మళ్ళీ ఇక మెంటర్గా అవకాశం ఇవ్వాలని అడిగినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. అందుకు తాను నిరాకరించినట్లు కూడా తెలుస్తోంది. అంటే రోజాకి అవకాశం ఇవ్వడానికి, మరొకసారి జబర్దస్త్ సీట్లో కూర్చోబెట్టడానికి శ్యాంప్రసాద్ రెడ్డి సిద్ధంగా లేడు అనే చర్చ కూడా జరుగుతున్నట్టు తెలుస్తోంది. ఇక రాజకీయ ఏపీ రాజకీయాల్లో ఇప్పట్లో రోజాకి అవకాశాలు లేవు కాబట్టి, ఆవిడ ప్రజల మధ్య ఉండే అవకాశం లేదు కాబట్టి, ఇక ప్రతిపక్ష హోదా కూడా తన పార్టీకి లేదు కాబట్టి ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే కోణంలో చాలా రోజులు కూడా ఆవిడ స్తబ్దుగా ఉన్నారు. ఆ తర్వాత కొన్ని రోజులు నగరి ప్రజలు ఆవిడ్ని అడుగుతున్న ప్రశ్నలు తట్టుకోలేక ఇటు చెన్నై వెళ్ళినట్లు కూడా తెలుస్తోంది. ఇప్పుడు మళ్ళీ చెన్నై నుంచి మళ్ళీ హైదరాబాద్ వచ్చేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు. కానీ హైదరాబాద్ వస్తే ఏం చేయాలి, ఏదో ఒక ప్రొఫెషన్ ఉండాలి కాబట్టి తన పాత ప్రొఫెషన్లోకి వెళ్దామని తను చేస్తున్న ప్రయత్నాలు కూడా వికటించాయనే ఇటు వార్తలు వస్తున్న పరిస్థితిలో రోజా నెక్స్ట్ ఏం చేస్తారు అనే అంశం పట్ల లోతైన ఆసక్తికర చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక తను సినిమాలో కూడా కుదురుకుంటుందా అంటే ఆ అవకాశాలు కూడా లేనట్లుగానే తెలుస్తోంది. ఏం చేస్తారు రోజా ఇప్పుడు? రాజకీయంగా ఆవిడకి అన్ని గేట్లు మూసుకుపోయాయి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు తను చేస్తున్న అత్యంత ప్రజాదరణ పొందిన జబర్దస్త్లో మళ్ళీ అవకాశం వస్తుందంటే దానికి కూడా ఇటు నిర్వాహకులు అడ్డు చెప్పిన పరిస్థితి. ఇక సినిమా అవకాశాలు ఏ విధంగా ఉంటాయనే అంశం పట్ల ఇటు ఉత్కంఠ. ఏం చేస్తారు రోజా? పూర్తిగా రోజా కెరీర్ కానీ రోజా అడుగులు కానీ ఏ విధంగా ఉంటాయి అనే అంశం పట్ల లోతైన చర్చ జరుగుతోంది. అందుకు ధీటుగానే ఉత్కంఠ కూడా నెలకొంది.